Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి బదులుగా గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అనే విధానాన్ని ఎలా రూపొందించాలి అన్న విషయం మీద కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి శ్రీ స్వామినాథన్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేశామని, ఆ కమిటీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జాయింట్ కౌన్సిల్ మిషనరీతో, అంటే ఆ యూనియన్ల సంఘాలతో, జేసీఎంలో ఉన్న యూనియన్లతో చర్చలు జరుపుతున్నామని, చర్చలు కన్స్ట్రక్టివ్గా నిర్మాణాత్మకంగా ఉన్నాయని పేర్కొన్నారు. అయితే దీని తర్వాత ఈరోజు ఆంగ్ల పత్రికలలో ఆర్థిక శాఖ కార్యదర్శి, కేబినెట్ కార్యదర్శి శ్రీ స్వామినాథన్ గారు పత్రికా విలేకరులతో మాట్లాడుతూ కొన్ని విషయాలు ఈ ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళాలి అన్న కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ సంఘాల, ఉద్యోగ సంఘాల డిమాండ్ ఏదైతే ఉందో దాని మీద క్లారిఫికేషన్స్ ఇచ్చారు. ఆయన ఏం చెప్పారు అంటే, ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళటం అనేది ప్రస్తుత దశలో ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కొత్త ఆర్థిక విధానాల రూపకల్పన, ఆర్థికంగా భారత బలోపేతము, ఇటువంటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకుని ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళటం కుదరదు. అయితే పెన్షనర్ల డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా కేంద్ర పెన్షనర్ల డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, ఈ డిమాండ్లకి ప్రత్యామ్నాయ పరిష్కారం సాధించటం కుదురుతుందనే మేము అనుకుంటున్నాం. ఇందుకోసమే మేము రూపొందించే గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే వాళ్ళ రాష్ట్రంలో అమలు చేసిందో, దీనికి కొన్ని మార్పులు చేస్తూ కొన్ని రికమెండేషన్స్ చేశాం. కొన్ని రికమెండేషన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఈ కంట్రిబ్యూటరీ ఈపీఎఫ్ స్కీములు, అంటే ఈ పిఎఫ్ఆర్డిఏ బిల్లులో కంట్రిబ్యూషన్ ఉద్యోగి మరియు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు వీళ్ళు ఎవరైతే కడుతున్నారో పిఎఫ్ఆర్డిఏకి, Pension Fund Regulatory Authority of ఇండియాకి, దీంట్లో మార్పులు చేయటానికి ఏమేమి చేయాలి అని, ఒకవేళ ఈ స్కీమ్ కేంద్ర ప్రభుత్వం రూపొందించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇదే రకమైన స్కీమ్ని అమలు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి, ఎందుకనంటే అందరూ ఈపీఎఫ్లో పిఎఫ్ఆర్డిఏకి కడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఈ అదనపు భారాన్ని భరించే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయాలు, వాళ్ళు ఇందులో చేయాలనుకున్న మార్పులు చేర్పులు కూడా ఉద్యోగ సంఘాలతో రాష్ట్ర ప్రభుత్వాలకు అనేక పర్యాయాలు చర్చలు జరిపాం. జేసీఎంతో ఇప్పటికి 3 పర్యాయాలు చర్చలు జరిపాం. పిఎఫ్ఆర్డీలో చేయబోయే మార్పుల గురించి పిఎఫ్ఆర్డీఏలో ఉన్న ఆర్థిక పరిస్థితులను కూడా మేము దృష్టిలో పెట్టుకుంటున్నాం. అయితే ప్రధానంగా ఉద్యోగ సంఘాలు 3 డిమాండ్లన్నీ పెట్టినాయి మా ముందు. ఒకటి, మార్కెట్ విలువతో సంబంధం లేకుండా మీరు ఇచ్చే పెన్షన్ స్కీము గ్యారంటీ అమౌంట్ ఉండాలి, ఇంత అమౌంట్ నాకు వస్తుంది అని చెప్పాలి, నెంబర్ 1. రెండోది, ఇన్ఫ్లేషన్ వల్ల ధరల సూచి అటు ఇటు మారుతున్నప్పుడు మేము డిఏ ఇవ్వము పెన్షనర్లకి అన్న అంశం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి డిఏ చెల్లింపు పెన్షనర్లకి కంపల్సరీగా చేయాలి. ఈ విషయం ఆలోచించండి. మూడో అంశం ఈ ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేసింది, పెన్షన్ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, తక్కువ సర్వీస్ ఉన్న వాళ్ళకి కూడా 20 ఏళ్లకో 25 ఏళ్లకో రిటైర్ అయ్యే వాళ్ళకు కూడా 50% చివరి నెల జీతంలో 50% పెన్షన్గా ఇచ్చే అంశాన్ని కూడా మీరు పరిశీలించాల్సి ఉంటుంది అని ఈ 3 డిమాండ్లు పెట్టారు. మేము వాళ్ళకి ఏం చెప్పాము అంటే, ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళటం మూలంగా దేశ ఆర్థిక బడ్జెట్ మీద పడే దాన్ని దృష్టిలో ఉంచుకునే మేము ఈ 1/1/2004 నుంచి న్యూ పెన్షన్ స్కీమ్, ఆ తర్వాత నేషనల్ పెన్షన్ స్కీమ్గా పేరు మార్చుకున్న రూపాంతరం చెందిన ఈ స్కీమ్ను అమలు చేశాం. కాబట్టి భవిష్యత్తు తరాలలో భారతదేశ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని మీరు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అన్న డిమాండ్ని విత్డ్రా చేసుకోండి. ఇది ఆల్టర్నేటివ్గా కొత్త ఉద్యోగాల కల్పనకి, ఉద్యోగస్తులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళలో నైపుణ్యం ఎలా పెంచాలి అన్న దానికి మేము ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తాం. అలాగే ఉద్యోగం వచ్చిన తర్వాత కంపల్సరీగా ఈపీఎఫ్లోకి ఎంటర్ అయ్యే రూల్ కూడా మేము పెడతాము అని కేంద్ర ప్రభుత్వం ఈ ఉద్యోగ సంఘాల చర్చల్లో జరిపింది. నిజానికి కేంద్ర ఉద్యోగ సంఘాలు, కేంద్ర పెన్షన్ సంఘాలు 1/5/2024 నుంచి సమ్మె చేయబోతున్నాము అని చెప్పి ఎన్నికల సందర్భంగా అప్పటికే నోటీస్ ఇచ్చింది. దీనికోసం వాళ్ళు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో దేశవ్యాప్తంగా ధర్నాలు, చలో పార్లమెంటు లాంటి కార్యక్రమాలు కూడా చేపట్టారు. వాళ్ళ ముఖ్యమైన కేంద్ర యూనియన్ల డిమాండ్లలో 8వ వేతన సంఘం ఏర్పాటు, ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళటం, వాళ్ళ ప్రమోషన్ స్కీము 1-1-2006 నుంచి కాకుండా 2008 నుంచి అమలు కావటం లాంటి అనేక రకాలైన డిమాండ్లు ఉన్నాయి. వీళ్ళు ఉద్యోగ సంఘాలతో 19-4-2024న మొదటి దఫా చర్చలు జరిపారు. ఈ చర్చల్లో ఏమేమి అంశాలు ఉద్యోగ సంఘాలు ప్రొజెక్ట్ చేసినాయి అంటే, దాదాపు ఒక 10 ఏళ్ళలో 15 ఏళ్ళలో కంట్రిబ్యూషన్ కట్టిన ఉద్యోగికి ఎగ్జాంపుల్తో సహా ఎంత పెన్షన్ వస్తుంది, కంట్రిబ్యూషన్ వల్ల ఎంత పెన్షన్ వస్తుంది అని. మన బిఎస్ఎన్ఎల్లో ఎవరో ఒక ఉద్యోగి స్కూటర్ యాక్సిడెంట్లో చనిపోతే 11 ఏళ్ళు దాదాపు కట్టినట్టున్నాడు. అతనికి మినిమం పెన్షన్ 1000 రూపాయలే వచ్చింది తప్ప ఎక్కువ రాల. ఇటువంటి కేసులు ఏడవన్నా ఉంటే వాళ్ళు అది ఎగ్జాంపుల్గా చూపించారు. ఈ ఉద్యోగ సంఘాలు, పెన్షన్ సంఘాలు ఏవైతే ఎగ్జాంపుల్స్ ఇచ్చినాయో ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ పరిశీలించిన తర్వాత మళ్ళీ సెకండ్ ఫేజ్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేశారు మే నెలలో. దాంట్లో ఉద్యోగ సంఘాలు చేసిన ప్రధానమైన డిమాండ్లు ఏంటి అని అంటే, ఎక్కడో స్టాక్ మార్కెట్లో పెట్టడం, పిఎఫ్ఆర్డిఏ దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో పెట్టి దాని మీద వచ్చే వడ్డీ డబ్బులు ఎంతైతే ఆ డబ్బులు ఇస్తాము అన్న అంశం తప్ప మినిమం 1000 రూపాయలు లాంటి అంశాలు ఉన్నాయి. అట్లా కాకుండా గ్యారంటీగా ఇంత అమౌంట్ ఇస్తాం పెన్షన్లో, ఈ ఉద్యోగి ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేస్తే ఇంత ఇస్తాం అన్న అమౌంట్ గ్యారంటీ మొత్తం మీరు చేయండి. 20 నుంచి 25 ఏళ్ళు సర్వీస్ చేసిన ఉద్యోగి ఎవరైతే ఉంటారో, ఈ స్కీములో డబ్బులు కట్టిన ఉద్యోగి ఉంటారో అతనికి 50% గ్యారంటీగా పెన్షన్ ఇస్తాము అన్న అంశాన్ని కూడా మీరు గ్యారంటీ ఇవ్వాలి. ధరల సూచి పెరుగుదల ఆధారంగా కూడా వీళ్ళకి కొంత అమౌంట్ పెన్షన్ కాకుండా ఇవ్వాల్సి ఉంటుంది, దానికి ఒక స్కీము రూపొందించండి అని కూడా అడిగారు. ఇవి మూడు ప్రధానమైన డిమాండ్లు. ఈ ప్రధానమైన డిమాండ్లలో కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ కార్యదర్శి చెప్పిన దాని ప్రకారం, సూచనగా కొన్ని పత్రికలలో వచ్చిన దాని ప్రకారం, ఏపీ ప్రభుత్వం ఇచ్చిన రూలింగ్స్లో చివరి నెల జీతం 50% అన్న విషయము లాంటి కొన్ని అంశాలు మాత్రమే ఉన్నాయి. అయితే విత్డ్రా చేసుకున్నప్పుడు పిఎఫ్ఆర్డిఏ నుంచి కొంత డబ్బు సేవింగ్స్ బ్యాంక్ పోర్షన్లో ఉన్న డబ్బు, ఉద్యోగి కట్టిన డబ్బులో కొంత డబ్బు విత్డ్రా అయినప్పుడు లేదా ఉద్యోగి తొందరగా దాంట్లో రిటైర్ అయిపోయినప్పుడు ఏం చేయాలి అన్న దాని మీద కేబినెట్ కార్యదర్శుల కమిటీ కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్టుంది. అవి వీళ్ళకి చూచాయగా చెప్పినప్పుడు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వీళ్ళకి చెప్పినప్పుడు వీళ్ళు దానికి కొన్ని సూచనలు కూడా చేసినట్టున్నారు. మూడో దఫా చర్చలు కేంద్ర యూనియన్లు పెన్షన్ అసోసియేషన్లతో జూలై 15వ తారీఖు, జూలై 15th జరిగిందంటే 23 బడ్జెట్ పెడితే 15వ తారీఖు వీళ్లతో చర్చలు జరిపారు. అందులో కొన్ని ప్రపోజల్స్ ఇచ్చినట్టున్నారు. అయితే అందులో ఫైనల్ అగ్రిమెంట్ కుదరలా. ఫైనల్ అగ్రిమెంట్ జేసీఎం మెంబర్లతో కుదిరి ఉంటే 23వ తారీఖు బడ్జెట్లో ఆ స్కీమ్ని ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించేవాళ్ళు. వీళ్ళు ఒప్పుకున్న కొన్ని ప్రపోజల్స్కి జేసీఎంకి మధ్యలో ముఖ్యంగా డిఏ అంశము, గ్యారంటీగా 50% ఉండాలి అన్న అంశము, ప్రతి స్కేలులో ఎంత పెన్షన్ ఇస్తారు అన్నది మీరు గ్యారంటీ చేయండి, ఈ మొత్తం కంపల్సరీగా ఇస్తాం వీళ్ళకి పెన్షన్గా అన్న అంశము వీళ్ళు డిమాండ్ చేశారు. వాళ్ళు ఈ గ్యారంటీ అమౌంట్లకి మేమెట్లా చేస్తాము అన్నది కొంత చర్చల్లో ప్రతిష్టంభన ఏర్పడినట్లుంది. ఏది ఏమైనా ఈ స్కీము ఆంధ్ర మోడల్ అన్న పేరు పెట్టిన ఈ స్కీము కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అమలు చేయాలి అని అమలు చేయటానికి తగిన ప్రయత్నాలు చేస్తుంది అనే మనం ఆశించాలి. ధన్యవాదాలు.